Praise the Lord. సర్వ అధికారివి, సర్వ శరీరులకు జీవమునిచ్చినటువంటి జీవ ప్రదాతవయ్యున్న పరలోకపు దేవ, ఈ ఉదయకాలమందు అయ్యా మనుష్యుని యొక్క ఆంతర్యమును ఎరిగిన పరలోకపు తండ్రి, మనుషుని హృదయములోని మూయబడినటువంటి అయ్యా అజ్ఞానపు ఆలోచనను, అజ్ఞానముతో కూడుకున్నటువంటి అయ్యా హృదయ నేత్రాలను మీ పరలోకపు వెలుగును ఆకాశ మండలము నుంచి దిగివచ్చే నీ పవిత్రమైన వెలుగుని ప్రసరింపచేసి మూసుకుపోయినటువంటి హృదయాన్ని, అజ్ఞానపు నేత్రాలను తెరవమని, సత్యము ఆకాశమందున్నదని గ్రహించునట్లు వారి మనోనేత్రాలను తెరచి వారి ప్రాణాత్మ దేహములను ఇహమందు రక్షించగలిగిన దేవుడవు నీవని గుర్తించులాగున వారికి తండ్రి అయ్యా శక్తిని ప్రసాదించమని ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద వేడుకొనుచు ఉండగా ఈ మనవులను దీవించి ఆశీర్వదించమని పరిశుద్ధ మీ నామమునకు యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని సహవాసము మనకు తోడయ్యుండి వివేచన ఆత్మను అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.